తుని నియోజకవర్గ ఆమ్ ఆద్మీ పార్టీ సమావేశం నిర్వహించారు. స్థానిక తుని కొట్టం రోడ్లో జరిగిన ఈ సమావేశానికి కాకినాడ జిల్లా కన్వీనర్ నరాల శివ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. పార్టీ వైపు యువత మొగ్గు చూపుతున్నారని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ తుని నియోజకవర్గ ఇన్ఛార్జిగా పమ్మి లక్ష్మణాచార్యులను నియమించారు. ఈ సందర్భంగా లక్ష్మణాచార్యులను మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. లక్ష్మణాచార్యులను పలువురు పూలమాలలతో శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలమూరి కృష్ణమోహన్, ఎన్వీఎస్ రామారావు, why Janaki Ramayya, Kamesh, Venkatrao, Ratnamala తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నా. ఓకే.
మళ్ళీ తీయండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు నరాల శివ. నేను ఆమ్ ఆద్మీ పార్టీ కాకినాడ జిల్లా కన్వీనర్ అండి. ఈరోజు నేషనల్ పార్టీ కంటే పార్టీని స్థాపించి పది సంవత్సరాల్లోనే నేషనల్ పార్టీగా ఎదిగింది ఆమ్ ఆద్మీ పార్టీ. అరవింద్ కేజ్రీవాల్ గారు, మా నేషనల్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ గారి నాయకత్వంలో ఈరోజు ప్రతి రాష్ట్రంలోని కూడా యువతంతా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ వైపే చూస్తుంది. ఆ శుభ సందర్భంలో ఇక్కడ కాకినాడ జిల్లాలో కొన్ని స్థానాల్లో ఆమ్ ఆద్మీ పోటీ చేయడానికి, ఇండియా కూటమితో కలిపి పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది. ఈరోజు ఇండియాలోనే, భారతదేశంలోనే ఇండియా కూటమి చాలా బలంగా ఉంది. ఇండియా కూటమిని చూసి నరేంద్ర మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం భయపడుతుంది. ఆ భయం ద్వారానే అనేక రకమైనటువంటి కేసుల్ని రుద్ది భయపెట్టి భయభ్రాంతులు చేయడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఏ పార్టీ అయినా భయపడవచ్చు, కానీ ఆమ్ ఆద్మీ పార్టీ ఖచ్చితంగా ఇటువంటి వాటికి భయపడే ప్రసక్తి లేదు. మీరు అరవింద్ కేజ్రీవాల్ గారిని చూశారు. ఆయన ఎంత భయపెట్టి ఆ పార్టీ నుంచి బయటికి తీసుకొద్దామని ఎంతోమందిని ప్రలోభాలు పెట్టినప్పటికీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అనేది నిజాయితీ అయిన పార్టీ కాబట్టి ఆ పార్టీ నుంచి ఏ పార్టీలోకి ఎవరో కూడా బయటికి రాకుండా ఆమ్ ఆద్మీ పార్టీకే మద్దతు ఇస్తున్నారు. ఈరోజు మీకు ప్రజలందరికీ తెలుసు ఆమ్ ఆద్మీ పార్టీ పట్ల ఎంత ప్రెజర్ పెరుగుతుందో బీజేపీ. సో ఎక్కడా తగ్గేదే లేదు పార్టీ. అలాగే అదేవిధంగా ఇండియా కూటమితో కలిపి రా అన్ని దేశంలో అన్ని రాష్ట్రాలను కూడా ఎలాగైతే చేస్తుందో అదేవిధంగా ఇండియా కూటమితో కలిపి మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ చేస్తుంది. అందులో భాగంగా మనం ఇక్కడ తుని నియోజకవర్గం నుంచి పమ్మి లక్ష్మణాచార్యులు గారు.
నేను నా పేరు పమ్మి లక్ష్మణాచార్యులు. నేను ఇప్పటి వరకు లోక్సత్తా పార్టీలో క్రియాశీలకంగా పనిచేయడం, రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. అయితే లోక్సత్తా పార్టీ ఏ సంవత్సరం కూడా రెన్యువల్ చేయకపోవడం, ఎన్నికల్లో పోటీ చేయకపోవడం వల్ల దాని తాలూకు ఉనికి కోల్పోవడంతో లోక్సత్తా పార్టీ సభ్యులందరూ కూడా వేరే వైపు చూడడం అనేది జరుగుతుంది. దానిలో భాగంగా మా పార్టీకి సమానంగా ఉన్న సిద్ధాంతాలు ఉన్నటువంటి ఆప్ ఆమ్ ఆద్మీ పార్టీ వైపు నేను ఆకర్షితున్నయ్యి నేను ఢిల్లీలో మన కాకినాడలో జిల్లా కన్వీనర్ గారి సమక్షంలో పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ తదుపరి నాకు పార్టీ వారు జిల్లా నాయకత్వం నన్ను అభిమానించి నాకు తుని నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించినందుకు వారి ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టీ కోసం అహర్నిశలు శ్రమిస్తానని, పార్టీకి తుని నియోజకవర్గంలో మంచి వైభవాన్ని తీసుకొస్తానని చెప్పేసి ఇందుమూలంగా నేను.
కృష్ణమోహన్, కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈ రోజున ఆమ్ ఆద్మీ పార్టీ దేశవ్యాప్తంగా ఒక సంచలనం రేపుతున్న పార్టీ. యువతని అలాగే అవినీతి పోరాటంలో యువత భాగస్వామ్యం కావాలని కోరుకునే ఏకైక party Aam Aadmi party. Aam Aadmi party ద్వారానే దేశంలో యువతని మనం ప్రేరేపించగలమని, దేశభక్తిని అలాగే అవినీతి రహిత పరిపాలనని అందిస్తూ దేశాన్ని మనం నిర్మించడంలో తమ వంతు బాధ్యతగా ప్రతి పౌరుడు పాటుపడాలని పార్టీ విస్తరణలో భాగంగా ఈరోజు తుని నియోజకవర్గంలో ఆమ్ ఆద్మీ పార్టీ సిద్ధాంతాలకు లోబడి కట్టుబడి పనిచేసే వ్యక్తి ఎవరున్నారని ఆలోచన చేస్తే, ఈయన గతంలో లోక్సత్తా పార్టీలో పనిచేస్తున్నారు. అవినీతి రహిత పోరాటం గురించి మాతో పాటు లైక్ మైండెడ్ పీపుల్గా ఈయన పనిచేసి ఉన్నారు కనుక లక్ష్మణాచార్యులు గారిని, పమ్మి లక్ష్మణాచార్య గారిని తుని నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అలాగే తుని నియోజకవర్గంలో పార్టీ అభివృద్ధి కొరకు ఈయన కష్టపడతారని వీని మీద ఒక నమ్మకం ఉంచి జిల్లా కన్వీనరు, జిల్లా కమిటీ వారు కూడా దీని మీద పూర్తి నమ్మకం ఉంచి, అసలు ఆమ్ ఆద్మీ పార్టీ ఎందుకు పుట్టింది అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఆమ్ ఆద్మీ పార్టీ నిర్మించారు. అటువంటి భావజాలం ఉన్న వ్యక్తులను మాత్రమే మేము ఆమ్ ఆద్మీ పార్టీ ఇన్ఛార్జిగా నియమించడం జరుగుతుంది. ఆ ప్రాసెస్లో జరిగిన విశ్లేషణలో పమ్మి లక్ష్మణాచార్యులు గారు ఈ పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకోగలరు. పార్టీ విస్తరణలో భాగంగా తుని నియోజకవర్గంలో యువతని, అలాగే రైతుకు రైతుల్ని, కర్షకుల్ని, కార్మికుల్ని.